రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు nellore రూరల్లోని నారాయణరెడ్డిపేట జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు Nazeer Ahmed, school committee chairman Nasabattula Govindu ఆధ్వర్యంలో శనివారం మెగా తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు 300 మందికి పైగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జాడా నాగరాజు, టీడీపీ నగర అధ్యక్షుడు కుడుముల చిరంజీవి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, కమిటీ సభ్యులు, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి చేసిన ఉపాధ్యాయులకి, చిల్డ్రన్స్ అందరికీ కూడా, ఈ నాయకులందరికీ కూడా మా స్వాగతం, సుస్వాగతం. ఈ 1వ డివిజన్లో ఉండబడినటువంటి ఈ స్కూలు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలని దినదిన అభివృద్ధిగా చేసుకుంటూ నాడు నేడు కార్యక్రమాల్లో కానీ, ఈనాడు మన గౌరవనీయులు ముఖ్యమంత్రి ఇచ్చిన ఆదేశాల మేరకు కానీ ఇక్కడికి 300 నుంచి ఇప్పుడు 500 చిల్లర పిల్లల దాకా తీసుకోపోయేదానికి గతంలో ఉన్న హెచ్ఎం అంకయ్య గారు కానీ, ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు కానీ, పేరెంట్స్ కానీ, కమిటీలు కానీ ఇవన్నీ కూడా దీనికి దోహదపడుతూ ఈ గ్రామమే కాకుండా పక్కన గ్రామాల నుంచి కూడా ఈ నారాయణరెడ్డిపేటలో ఉన్నటువంటి ఈ 10th class స్కూళ్ళకి అందరూ కూడా రావటం, పిల్లలకి ఏ ఇబ్బంది జరగకుండా ఇక్కడ ఉండబడినటువంటి నాయకులందరూ కూడా చూసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ ఏ గవర్నమెంట్ అయినా సరే పిల్లలకి పౌష్టికాహారాలు ఇవ్వటం కానీ, బుక్స్ ఇవ్వటం కానీ, బూట్లు ఇవ్వటం కానీ ఈనాడు బాగా అభివృద్ధి చేస్తూ ఉన్నాయి చదువు మీద. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పేరెంట్స్ దీన్నే మనసులో పెట్టుకొని పిల్లల్ని ఎంకరేజ్మెంట్ చేసి గవర్నమెంట్ స్కూల్కే పంపించాలా, మనము ఎక్కువగా కాన్వెంట్ మీద ఆధారపడకుండా ఖర్చు లేకుండా బిడ్డను చదివించుకుంటే తర్వాత బీటెక్లలో కానీ డిగ్రీల్లో కానీ బిడ్డల చదువుకి మీరు పెట్టే డబ్బులు అప్పుడు ఖర్చు పెట్టుకోవచ్చు. 10వ తరగతి వరకు నారాయణరెడ్డిపేటలో జిల్లాలోనే కుడి ఎడంగా వస్తూ ఉంది, 1-2గా వస్తూ ఉన్నాయి మా మార్కులు కానీ మా మంచి చెడ్డ ఉపాధ్యాయులు చెప్పడం కానీ. కాబట్టి ఇక్కడ ఇంత క్రమశిక్షణగా జరుగుతూ ఉంది. కాబట్టి ఈ 1వ డివిజన్లో ఉన్నటువంటి ఈ 10వ తరగతి ఉన్నత పాఠశాల స్కూల్కి ప్రతి ఒక్క చిల్డ్రన్స్ పెద్దలు అందరూ కూడా ప్రోత్సహించి బిడ్డలు తీసుకొచ్చి ఇక్కడ చదివించుకొని వాళ్ళ భవిష్యత్తు బంగారు బాట వేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
నేను నారాయణరెడ్డిపేట జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. మరి ఈ పాఠశాల అభివృద్ధికి, ఈ పాఠశాల ఇంత డెవలప్ కావడానికి దాదాపు 513 మంది విద్యార్థులు దీంట్లో విద్యను అభ్యసిస్తున్నారు. దీన్ని ముందంజలో ఉన్నారు. గతంలో కూడా ఐఐటికి సెలెక్ట్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఎన్ఎంఎస్ ఎగ్జామ్లో కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్నో ప్రభుత్వం వారు పెట్టేటటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్లో వాళ్ళు సమాయత్తం చేసి వాళ్ళందరికీ ప్రైజులు వచ్చేటట్టుగా చేస్తున్నాం. ఆ విధంగా మన పాఠశాలని ఎడ్యుకేషన్ పరంగా అభివృద్ధి చేస్తున్నాం. అదేవిధంగా మోరల్ స్ట్రక్చర్లో కూడా మనము ముందుకు తీసుకోపోతున్నాం. అదేవిధంగా దాతల దగ్గర నుంచి మొన్నైతే ద్వారకానాథ్ రెడ్డి గారు మనకు ఒక ప్రింటరు, స్కానర్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా షేక్ అబ్దుల్ జలీల్ గారు కూడా ఒక ఆటోమేటిక్ కాలింగ్ బెల్ను ఇవ్వడం జరిగింది. ఆ విధంగా దాతల దగ్గర నుంచి సహకారం అందిస్తూ, అదేవిధంగా మన కార్పొరేటర్ గారైనటువంటి నాగరాజు గారి సహకారంతో, తర్వాత స్థానిక నాయకులైనటువంటి చిరంజీవి గారి సహకారంతో దీన్ని ముందుకు తీసుకొస్తూ మేము అభివృద్ధి దశలో పయనిస్తూ ఉన్నాము. ఆ విధంగా మా యొక్క పాఠశాలను అభివృద్ధి, ఈరోజు మెగా పేరెంట్స్ డే సందర్భంగా మేము ప్రతి ఈవెంట్ని దీన్ని హైలైట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తూ ప్రతి ఈవెంట్లో కూడా అందరూ పార్టిసిపేట్ చేసేటట్టుగా చేస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం.
మెగా పేరెంట్స్ డే శుభ సందర్భంగా ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను ఈ స్కూల్ చైర్మన్గా నాకు ప్రకటించారు. ఈరోజు తల్లిదండ్రులు మెగా పేరెంట్స్ డే అందరికీ నా శుభాకాంక్షలు. ముఖ్యంగా మన పిల్లల్ని ఇక్కడ బాగా చదివించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గతంలో గవర్నమెంట్ స్కూల్లో బాగా డెవలప్మెంట్ అయింది. ఇప్పుడు కూడా అదే డెవలప్మెంట్ అవుతుందని నేను అనుకుంటూ.